గుంటూరు కారం సినిమా తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రస్తుతం ఐకాన్ స్టార్ Allu Arjun తో చేయబోయే తన కొత్త ప్రాజెక్టుపై దృష్టి పెట్టారు. పైగా ఇప్పటికే ఈ సినిమాని అధికారికంగా ప్రకటించారు. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించి మరో క్రేజీ అప్డేట్ వినిపిస్తుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొణె హీరోయిన్గా నటించే ఛాన్స్ ఉందని టాక్ నడుస్తుంది. మరి దీపికా పదుకొణె నిజంగానే బన్నీ సరసన నటిస్తే ఆ క్రేజ్ వేరు. కాగా జులై సన్నం సత్యమూర్తి మరియు అలా వైకుంఠపురంలో వంటి సూపర్ హిట్ తర్వాత Allu Arjun, త్రివిక్రమ్ మరోసారి జతకట్టారు. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా పాన్ వరల్డ్ చిత్రంగా రిలీజ్ కానుంది. అందుకే ఈ సినిమా స్క్రిప్ట్ విషయంలో త్రివిక్రమ్ చాలా కేర్ తీసుకుంటున్నారంట. మొత్తానికి తమ నాలుగో చిత్రాన్ని త్రివిక్రమ్, బన్నీ చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. హారిక హాసిని క్రియేషన్స్ మరియు గీతా ఆర్ట్స్ కలిసి ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.